బాప్టైజో అనే పదం నుంచి బాప్టిజం వచ్చింది. బాప్టైజో అంటే లోపల బయట కడగబడినది అని అర్థం. మనం నీళ్ళల్లో ఒక పాత్రను ముంచితే లోపల బయట నీళ్ళు వెళ్ళిపోతాయి. నీళ్ళల్లో ముంచి కడిగి బయటికి తీస్తాం ఒక పాత్రని. అంటే వెలుపట లోపల రెండు వైపులా కూడా కడగబడాలి ఒక మనిషి. అనగా అంతరంగము పరిశుద్ధంగా కోరుకుంటున్నాడు దేవుడు, ఆంతర్యమున సత్యం కోరుకుంటున్నాడు. అందుకనే భక్తుడు ఒక దగ్గర ప్రార్థన చేస్తూ అంటాడు, అయ్యా నీకు అంతరంగంలో సత్యం కావాలి నాయన, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించు, నా పాపములను క్షమించు అని ప్రార్థన చేస్తాడు. అంటే మన యొక్క క్రియలు కూడా పవిత్రంగా కనిపించాలి. మనల్ని మనల్ని మనుషులందరూ చూసినప్పుడు, వారి ఎదుట మనం కనిపించినప్పుడు నీలో ఒక మార్పు కనబడి కనబడాలి. మాట, చూపు, ప్రవర్తన అంతా కూడా పవిత్రమై ఉండాలి. వాళ్ళే సాక్ష్యం ఇవ్వాలి, నీలో గత జీవితం కంటే ఇప్పుడు ఉండే జీవితం వేరు అని మేము గుర్తిస్తున్నాము, నీలో మార్పు వచ్చింది అని వాళ్ళు మాట్లాడాలి. మన పాత స్నేహితులు అది చెప్పగలరు. మన యొక్క పూర్వీకులు, మనతో ఉన్నవాళ్ళు, మన తల్లిదండ్రులే కానీ మన పెద్దవాళ్ళే కానీ చెప్తారా మాట, మనలో మార్పు చూస్తారు. మనము అంతరంగంలో అదేవిధంగా బాహ్యంగా కూడా మార్పు పొందిన వారమై ఉండాలి.